నమస్కారం అండి. WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. నేను మీ బాబురావు. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి, అంటే హనుమకొండకు ఒక హట్ లాంటి ప్లేట్ ప్లేస్కి రావడం జరిగింది. అది మన ring road, two hundred feet ring రోడ్డుకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనము ధర్మసాగర్ రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటిది ఒక పదిహేడున్నర ఎకరాల లేఅవుట్కు రావడం జరిగింది. అది డిటిసిపి లేఅవుట్ అండ్ మరియు Warangal greater Warangal municipality permission ఉన్నటువంటిది ఒక మంచి వెంచర్కు రావడం జరిగింది. ఇలా ప్రత్యేకత ఏంటి అంటే చెట్లు, మామిడి చెట్లు, లేత మామిడి చెట్లతో ఉన్నటువంటి ప్లాట్స్ ఇందులో నిర్మి ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ పదిహేడు ఎకరాలలో ఒక కన్వెన్షన్ హాల్ లేదా ఒక ఆ, ఏం జరిగింది, ఒక రిసార్ట్ క్లబ్ హౌస్ ఒకటి ఉంది. రిసార్ట్ క్లబ్ హౌస్ మనకు ఇప్పుడు ఆ లెఫ్ట్ సైడ్ చూస్తున్నాం కదా, రిసార్ట్ క్లబ్ ఒక ఒకటి ఉంటున్నది. దాని వెంబటే luxuries convention, luxury convention hall కూడా ఇటు పక్కకు లెఫ్ట్ సైడ్ వస్తున్నది. మనం స్టార్టింగ్లో ఉన్నాం, ఈ పదిహేడు ఎకరాల స్టార్టింగ్లో ఉన్నాం. అటు చూసినట్లయితే మొత్తం చుట్టూ టేకు చెట్లతోటి బౌండరీ ఉంటుంది. ముంగట పెద్ద గేట్ ఉంటుంది, పెద్దది గేట్ ఉంటుంది. అది ఎంట్రన్స్, దీనికి మెయిన్ ఎంట్రన్స్ ఇది ఉంటుంది. మనకు రైట్ సైడ్ వచ్చేసి మనకు చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా ఉంటుంది. ఇక్కడ మనకు చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది. అలాగే ఒకటి స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. స్విమ్మింగ్ పూల్ కూడా ఇందులో ఉం- ఉండడం జరుగుతుంది. Mini function hall, mini meeting hall కూడా ఇక్కడ రిసార్ట్లో చేయడం జరుగుతుంది. ఇందులో వెరీ నియర్ హనుమకొండకి, వెరీ నియర్ ధర్మసాగర్ దగ్గర కాజీపేట నుంచి మనకి వెరీ నియర్. చూడండి ఒక్కసారి రింగ్ రోడ్డు, అగో అది two hundred feet ring road మనకు కనిపిస్తున్న చూడండి. వెహికల్స్ కూడా పోతున్నాయి అక్కడి నుంచి. ఇందులో మామిడి చెట్లు అంటే వాస్తవంగా ఏంటంటే ఫుల్ గ్రీనిష్, ఫుల్ గ్రీనిష్ ఉన్నటువంటి మామిడి తోటలో ప్లాట్స్. ఇది ఒక ప్రత్యేకత అన్నట్టు. మామిడి తోట మీరు ప్లాట్ తీసుకున్నట్టయితే ఉంటే మామిడి తోట మీది మీకే ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే ఉంచుకోవచ్చు, లేదా తీసేసి కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇందులో ఫార్టీ ఫీట్ రోడ్లు, thirty three feet roads, thirty feet roads ఇవి ఉండడం జరిగింది. బ్లాక్ టాప్ తోటి దీని నిర్మాణం కూడా జరుగుతుంటుంది. ఎందుకంటే ఓనర్ కూడా ఇక్కడే ఉంటాడు కాబట్టి.
దీన్ని హైఫైలో డెవలప్ చేయాలని చెప్పేసి వారి యొక్క ఆకాంక్ష మేరకు ఇక్కడ ప్లాట్స్ మనం చూసేటువంటి ఈ రైట్ సైడ్ మాత్రమే mini function halls, mini meeting hall. ఏదన్నా మీ ఆర్టీ మీ కంపెనీ వాళ్ళు ఏదైనా మీటింగ్ పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చి మినీ ఉంది, మీడియం మీడియం ఉంది, హైఫై ఉన్నది. ఇట్లా మూడు రకాలుగా ఉండి దాని పక్కనే స్విమ్మింగ్ పూల్ కూడా ఇక్కడే ఉంది. ఈ పక్కకేమో లగ్జరీస్ హౌజెస్, ఇది రిసార్ట్ చేయడం జరిగింది. ఇక ముందుకెళ్దాం రండి. ఇది వాస్తవంగా చెప్పాలంటే ట్రై సిటీలో ట్రై సిటీలో సిటీకి రిసార్ట్ నంబర్ వన్ ప్లేస్లో ఉంది. ఇది మనకు వెరీ నియర్, మంచి లగ్జరీలతోటి ఉండేటువంటిది. ఆ కాబట్టి ఇక్కడ మీరు ఒకవేళ చూసుకున్నా కూడా తెలిసిపోతుంది, ఒక వన్ ఇయర్లో ఇది ఫంక్షనింగ్ అయింది కాబట్టి ఫంక్షనింగ్ అయింది కాబట్టి ఇది వాస్తవంగా చెప్పాలంటే సరే వరంగల్లో ఉండొచ్చు రిసార్ట్స్, బట్ ఇది మొట్టమొదటి రిసార్ట్, వెరీ సిటీకి దగ్గర ఉన్నటువంటి రిసార్ట్. ఎందుకు అంటే వరంగల్ ఆ ring road two hundred feet ring రోడ్డుకు మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోయినట్టు ఈజీగా వెళ్ళిపోతే కరీంనగర్ రోడ్డు ఇటు వెళ్ళిపోవచ్చు, లేదా ములుగు వెళ్ళిపోవచ్చు. అదే మనం రైట్ సైడ్ పోయినట్టు హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. ఇది డిపిఎస్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా దగ్గర, రేపు ప్రపోజ్ ఉన్నటువంటి హైదరాబాదు పబ్లిక్ స్కూల్ కూడా రేపు ప్రపోజల్లో ఉంది. అది ఈయన చక్కగా పోతే కాజీపేట, మడికొండ కాజీపేట నుంచి రైల్వే స్టేషన్ కూడా వెరీ నియర్. ఇట్లా మళ్ళా అట్లా ఉనికిచెర్ల నుంచి కూడా హనుమకొండ నుంచి స్టార్టింగ్లే ఉన్నాం. గేటు కాడ మంచి గేటు కాడ నుంచి మనం ముందుకెళ్తున్నాం. ఇది మొదలు ఇంట్రడక్షన్ మాత్రమే, ఇక ముందు ప్లాట్స్ చూద్దాం రండి. ఇది ఈ సైటు ఒక రెండు నిమిషాలు డ్రైవ్ చేస్తే IT IT పార్కును టచ్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే ఒక ఫైవ్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్లో డిపిఎస్ మరి proposed H P S Hyderabad public school కూడా ప్రపోజల్లో ఉంది. అలాగే కంప్లీట్ ఇది లేఅవుట్ చుట్టూ కంపౌండ్ వాల్ వస్తున్నది. Complete layout plus compound wall వస్తున్నది మొత్తం టోటల్గా. ఈ ఇప్పుడు మనం పోయేది ఫార్టీ ఫీట్ రోడ్డు, మనం పోయేది ఫార్టీ ఫీట్ రోడ్డు. ఈ పక్క ఆ పక్క చక్కగా పూసినటువంటి మామిడి తోట తోట ఉంది, చక్కటి మామిడి తోట. మామిడి తోటలో రిసార్ట్లో, లగ్జరీస్ రిసార్ట్లో మనం ప్లాట్ ఉన్నది అంటే మన ఆనందానికి హద్దులు ఉండవు. దాదాపుగా మీకు రేటు కూడా సరసమైన రేటులోనే వస్తుంది. ఒకటి మీకు చుట్టూ నడవడానికి కూడా ఒకవే చుట్టూ కూడా ఒకటి ప్లాట్ఫామ్ పెడుతున్నారు. ఇంకొకటి తర్వాత అన్ని నలభై ఫీట్ల, ఇప్పుడు మనం పోయేది నలభై ఫీట్ల రోడ్డు, తర్వాత ముప్పై మూడు ఫీట్ల రోడ్లు, మిడిల్లో ముప్పై ఫీట్ల రోడ్లు కూడా ఉన్నాయి.
కాజీపేట రైల్వే స్టేషన్కి Kazipet railway station ten minutes journey. మనం ఇట్లా కూడా డైరెక్ట్ కాజీపేటకి వెళ్ళొచ్చు, లేదా మన ఓన్ వెహికల్ అయితే కరీంనగర్ పోవాలంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళొచ్చు రింగ్ రోడ్ నుంచి, లేదా హైదరాబాద్ పోవాలంటే మాత్రం రైట్ సైడ్ పోయినట్టు డిపిఎస్ నుంచి మనం హైదరాబాద్. వెరీ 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 ఇది ఓనర్ వాళ్ళ బిల్డింగ్, ఇక్కడే వారి బిల్డింగ్ ఉంది, ఇందులోనే వారి రెసిడెన్స్ కూడా ఉంటారు. సూపర్విజన్లో ఆయన ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఇక్కడ ఈ నిర్మాణ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వాస్తవంగా కూడా ఒక మామిడి తోట, మా నేనైతే మేము ఎన్నో వీడియోలు చేసిన WARANGAL TRI-CITIES PROPERTIES, కానీ ఒక మామిడి తోటలోని రెండు వందల గజాలు, రెండు వందల యాభై గజాలు, మూడు వందల గజాలలో ప్లాట్స్ ఉండడం అని అంటే చాలా డీసెంట్. ఉంచదలుచుకుంటే మామిడి తోటలు ఉంటాయి, లేదా తీసేయదలుచుకుంటే మనం ఇల్లు కట్టుకోవడానికి మనకు ప్లాట్లు ఏరియా స్టార్ట్ అయింది, స్టోనింగ్ అయింది. ఇక్కడ ఇక్కడ పక్క పెట్టేస్తున్నా, కారు కూడా పక్క పెట్టేస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు మనం ఇక్కడ నుండి ప్లాట్లు స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పటి వరకు మనం చూసింది రిసార్ట్ ఏరియా చూసినాం, తర్వాత స్విమ్మింగ్ పూల్ ఏరియా చూసినాం, మినీ ఫంక్షన్ హాల్ చూసినాం, మినీ మీటింగ్ హాల్స్ చూసుకుంటూ వచ్చినాం కదా. ఇప్పుడు ఈ పక్కకు పొలం ఉంది, అది బార్డర్, చక్కటి పొలం. ఈ పక్కకు పొలం ఉంది, ఇది బార్డర్. ఇదంతా మనకి వాల్ వస్తుంది, మనకి ఒక గోడ మనకు వస్తుంది. ఇవి థర్టీ, ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు, ఇది ఒకటి, ఇది ఒకటి ఫార్టీ ఫీట్ రోడ్డు. మధ్య మధ్యన థర్టీ త్రీ ఫీట్ రోడ్లు ఉన్నాయి, మనకు థర్టీ ఫీట్ రోడ్లు కూడా ఉన్నాయి. చక్కటి మామిడి పూతలతోటి, మామిడి పూతలతో ఉన్నటువంటి ఒక్కొక్క ప్లాటు రెండు వందల గజాలలో మినిమం ఇప్పుడు ఇందులో చూసుకున్నట్లయితే ఒక తొమ్మిది, ఒక తొమ్మిది చెట్లు వచ్చినాయి. ఇందులో తొమ్మిది చెట్లు వచ్చినాయి. ఆ తొమ్మిది చెట్లు ఉంచుకోవచ్చు లేదా తీసేసుకోవచ్చు. కానీ ఇది వాస్తవం ఏంటంటే అడిషనల్ ఇన్కమ్ అన్నట్టు. చెట్ల వల్ల మనకు ఇన్కమ్ వస్తుంది. బై the by ఒక గ్రీనిష్ ఉంటుంది, ఒక తోట లెక్క ఉన్నటువంటి దాన్ని వారు మళ్ళీ తోట కూడా ఏదో సీనియర్ తోట కాదు, మంచి జూనియర్ తోటనే. మామూలుగా మనకు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తోట అంతే, పెద్ద చెట్లు తీసి పెట్టింది కాబట్టి ఫైవ్ సిక్స్ ఇయర్స్ తోటనే, మంచి గ్రోత్ ఉన్నటువంటి తోటనే. రేపు మంచి పళ్ళు కూడా మంచి మంచి సెలెక్టెడ్ ఫ్రూట్స్ తీసుకొచ్చి పెట్టారు కాబట్టి రేపు మనకు వచ్చే అవకాశం, మంచి ఫ్రూట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ చుట్టూ చుట్టూ కంపౌండ్, చుట్టూ compound twenty four hours security, twenty four by seven security ఒకటి మాత్రం ఖచ్చితంగా ఇందులో ఉంటుంది. ఇప్పుడు డ్రైనేజ్ వర్క్ నడుస్తున్నది ఇప్పుడు. ఇప్పుడు ఎందుకంటే ఒక గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు డ్రైనేజ్ వర్క్ నడుస్తున్నది. ఈ డ్రైనేజ్ వర్క్ అయిన తర్వాత ఏమవుతుంది? బ్లాక్ టాప్ అయిపోతుంది. ఇలా పైపులు వేసేసి ఇది చేసే వరకు రోజు రోజుకు వర్క్ డెవలప్ అయిన కొద్దీ డబ్బులు కూడా హైక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే మీరు చూసినట్టయితే, వచ్చినట్టయితే మీకు ఇప్పుడు సరసమైన ధరలకు, రేపు మంచి హైఫై అయినాక రేటు కూడా హైఫై మాట మాట్లాడే పరిస్థితి వస్తుంది. ఇది చూడండి, ఇక్కడ ఇది డ్రైనేజ్ ఏరియా మొత్తం వర్క్ నడుస్తున్నది. ఇప్పుడు ఆల్రెడీ డ్రైనేజ్ వర్క్ నడుస్తున్నది. ఆ, అంత చుట్టూ గ్రీనిష్, మంచి పచ్చటి పొలాల మధ్యలో విన్నారా? ఇవి ప్లాట్స్. ఇది ఒక్కొక్కటి ఇట్లా plots two hundred two hundred yards plots ఉన్నాయి ఇక్కడ. మనం రెండు తీసుకోదలుచుకుంటే, ఒకటి తీసుకోదలుచుకుంటే రెండు వందలు వస్తుంది. ఎక్కువ కావాలంటే నాలుగు వందలు తీసుకోవచ్చు రెండు ప్లాట్లు. లేదా ఈ ఇక్కడి నుండి అటు రోడ్డు ఒకటి ఉంది, ఆ రోడ్డు తీసుకున్నట్టయితే ఇట్లా కూడా నాలుగు వందలు అవుతుంది. ఇంట్లో కూడా చెట్లు వచ్చే అవకాశం ఉంటుంది. చక్కటి పూతకొచ్చిన మామిడి చెట్లు ఉన్నాయి మనకు. పూతకొచ్చిన మామిడి చెట్లు ఉన్నాయి ఇక్కడ. చూడండి ఒక్కసారి. ఈ పక్క ఆ పక్క డ్రైనేజ్ వర్క్ అయితే నడుస్తున్నది. పాపం చెట్లు కూడా కొట్టేస్తున్నారు, అడ్డం వచ్చిన కొమ్మలను కూడా కొట్టేసి. కానీ చాలా ఒక బృందావనం లాంటి ఒక బృందావనం లాంటి ఆ సైటు ఈరోజు మా వాస్తవం విజిట్ చేసింది. ఒక బృందావనం లాంటి సైట్ను విజిట్ చేయడం జరిగింది. అది మా చేతికి రావడం మాకు కూడా అదృష్టం అనిపిస్తున్నది. మీకు మేము అమ్మడం కూడా మా అదృష్టం అనిపిస్తున్నది. వాస్తవంగా ఇంత చక్కటిది టూ ఇన్ వన్, సిటీకి దగ్గర ఉన్నటువంటిది ఒకటి ఉన్న రిసార్ట్, బై బై మళ్ళీ రింగ్ రోడ్డుకు దగ్గర, మన కాజీపేట రైల్వే స్టేషన్ దగ్గర, అలాగే మామిడి తోటలు, మామిడి తోట ఉన్నటువంటి ఇంత చక్కటి మనకు సైట్ దొరకడం అంటే కూడా చాలా లక్కీనే. అంతటా ఉంటాయి లేఅవుట్లు, చాలా ఉన్నాయి, పర్మిషన్ చాలా ఉన్నాయి. డిటిసిపి లేఅవుట్ ఉంది, ఈ మున్సిపాలిటీ పర్మిషన్ ఉన్నది, అన్ని రకాలుగా ఉంది. చుట్టూ మళ్ళీ గేటెడ్ ఉంది. కాబట్టి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ప్లేస్కి రావడం జరిగిందని నేను చూసిన తర్వాత కూడా అసలు వాస్తవంగా చాలా ఆశ్చర్యపడ్డా, మామిడి తోటలో సైట్ చేయడం ఏందని. కానీ వారి ఆలోచన వేరే ఉంది. ఎంత మామిడి తోట చూడండి, ఎంత చక్కటి పూత పూసిందో. అంటే ఇప్పుడు వస్తే ఎంత చక్కటి పూత పూసే మామిడి తోటలు కూడా తీసుకోవచ్చు. మనం తీసుకునే ప్లాట్లో ఎటువంటి చెట్లు ఉండాలి, ఎటువంటి మామిడి తోట ఉండాలి, అది చూడండి ఎంత బ్రహ్మాండంగా పూత పూసిందో, చక్కటి పూత పూసి ఉన్నాయన్నీ. ఉం? మనం వాస్తవంగా ఇప్పుడు ఆ? అవును, ఈ ప్లాట్ మాత్రం చూడండి ఒకసారి, ఉమ్, మీద ఏదో కప్పినట్టుంది, పువ్వులు కప్పినట్టే ఉంది వాస్తవంగా. ఇ- ఇవి అన్ని చెట్లకు ఈ చెట్ల ఈ కూడా. అంటే మనకు ఇష్టమైనటువంటి ప్లాట్లో ఇష్టమైన చెట్లున్న వాటిని తీసుకునే అవకాశం ఇప్పుడైతే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనం తీసుకున్నట్టయితే ఆ చెట్లు మన పరిధిలో ఉంటాయి, మన హ్యాండ్ ఓవర్లో ఉంటాయి. కాబట్టి మీరు ఇది తీసుకోవడానికి ఒకవేళ ఈ పక్క ఆ పక్క అయినట్టయితే మాత్రం నాలుగు నాలుగు ఎనిమిది అంటే పన్నెండు, నాలుగు మూల పన్నెండు చెట్లు వచ్చే అవకాశం ఉంది ఆ రోడ్డు ఈ రోడ్డుకు. ఒక ఆరు వందల నాలుగు వందల గజాలు మనం తీసుకోదలుచుకుంటే. ఇంకా ముందు ముందు ఇంకా చెట్లు ఉన్నాయి, చక్కటి పూత పూసే ఉన్నాయి. ఇవి నిజంగా కూడా గ్రేట్, చాలా చక్కటిది. మంచి వెంచర్లో మేము వీడియో తీసి మీ అందరికీ షేర్ చేసుకున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇన్ని రోజుల తర్వాత కూడా మంచి వెంచర్లో ఎవరైనా వచ్చినట్టయితే మాత్రం ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మూమెంట్లో వచ్చినట్టయితే మాత్రమే మనకి చక్కగా ఇందులో ఇప్పుడు అందరూ వెస్ట్, ఈస్ట్, వెస్ట్ ఉన్నాయి. ఇందులో నార్త్ ఈస్ట్ కూడా ఉన్నాయి. నార్త్ ఈస్ట్లో మనం నార్త్ ఈస్ట్ కావాలని కోరుకుంటుంటాం. నెంబర్ వన్ ప్లే పొజిషన్ ఏంటంటే నార్త్ ఈస్ట్, then east, ఆ తర్వాతనే నార్త్. మనకు అక్కడొకటి అక్కడొకటి మాత్రమే నార్త్ ఈస్ట్ ఉంటాయి. ఇన్ని ఎకరాలల్లో ఒక మినిమం ఒక ఆరు ఐదు ఆరు కంటే ఎక్కువ లేవు. అందులో కొన్ని పోయినాయి, కొన్ని సోల్డ్ అవుట్ అయినాయి కూడా. వాస్తవంగా మనం తొందరగా వచ్చినట్టు ఉంటే ఇప్పుడు చూడండి, ఒకటి ఇక్కడ బండి నడుస్తున్నది, దీని పక్కనే ఇక్కడ రోడ్డు వచ్చేసింది. అది థర్టీ ఫీట్ రోడ్డు. అది ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు అయితే అది థర్టీ ఫీట్ రోడ్డు. ఈ థర్టీ ఫీట్ రోడ్డుకు ఇగో లెఫ్ట్ సైడ్ ఉన్నది నార్త్ ఈస్ట్ ప్లాట్. ఇది ఇక్కడ ఒకటి నార్త్ ఈస్ట్ ప్లాట్ ఉంది. ఇందులో నాలుగు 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 మూడు మూడు ఆరు ఎనిమిది తొమ్మిది చెట్లు ఉన్నాయి. తొమ్మిది ఉన్నాయి, ఇంకెక్కువనే ఉన్నట్టున్నాయి అటు వెనకకు పోతే. ఇటు కంపౌండ్ ఉన్నాయి కాబట్టి ఇది నార్త్ ఈస్ట్ ప్లాట్. ఇది నార్త్ వెస్ట్ ప్లాట్. ఇది ఇది నార్త్ వెస్ట్ ప్లాట్. అది వచ్చేసి అది నా వెస్ట్ సౌత్ ప్లాట్. ఇది వచ్చేసి సౌత్ ఈస్ట్ ప్లాట్. ఇది ఈ తీసుకున్నట్టయితే అడ్వాంటేజ్. ఇక ఇది మాత్రం మామిడి తోట, చిక్కటి తోట ఉన్నది ఇక్కడ. ఇటు మాత్రం ఒక చిక్కటి తోట ఉంది చూడండి. వర్క్ ప్రోగ్రెస్ నడుస్తున్నది. ఇటు ఒక్కసారి అన్నీ కొంచెం తక్కువ చేయాలని. ఇటు పక్క కొన్ని చెట్లు పోయినాయి, కొన్ని ఉన్నాయి. అయినా కూడా చూడండి ఒక్కసారి. ఇప్పుడు ఈ రెండు వందల గజాలకు ప్లాట్ చూసినట్టయితే, ఇటు రెండు వందల అటు రెండు వందలు చూసినట్టయితే ఆరు ఆరు పన్నెండు, ఇవి ఐదు, అంటే దాదాపు ఒక రెండు నాలుగు వందల గజాలలో మనకు పన్నెండు పదహా పదిహేను పదహారు చెట్ల దాకా వస్తున్నాయి. అంటే ఒక తోట మొత్తం మనకు వచ్చినట్టే ఉంటుంది. పదహారు చెట్లు అంటే మాటలేం కాదు. ఇంత పెరిగిన తోట అంటే మనం దీనికి అడిషనల్గా మనం డబ్బులు ఇచ్చేది ఏమి లేదు. ఈ మామిడి తోటకు అడిషనల్గా డబ్బులు ఇచ్చేది మనం ఏమి లేదు. మనం ప్లాట్ కొనుక్కుంటాం అంతే ఇందులో. కానీ ఇది తెలియని ఇన్కమ్. మామిడి తోటది మనకు తెలియని ఇన్కమ్. చక్కటి పూత మీద ఉన్న తోట ఇది. ఇప్పుడు తీసుకున్నట్లయితే మాత్రం మీకు ఖచ్చితంగా ఒక మంచి బెనిఫిటబుల్ బెనిఫిటబుల్ ప్లాట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా ముందుకెళ్దాం. ఇంకా ఉమ్. ఇప్పుడు అన్ని పూత కల చెట్ల మధ్యలో ఉన్నాం మనము. నేను వాస్తవంగా చెప్పాలంటే మంచి గ్రీనిష్లో గ్రీనిష్గా హ్యాపీగా అనిపిస్తున్నది ఇది. అటు కొబ్బరి చెట్లు, అటు పక్కన కొబ్బరి చెట్లు. ఒక్కసారి అటు చూడండి, అంతా కొబ్బరి చెట్లు, మొత్తం కొబ్బరి చెట్లతోటి. ఎందుకంటే అక్కడ గే ఒకటి కంపౌండ్ వాల్ వస్తుంది కాబట్టి అవన్నీ కొబ్బరి చెట్లు, ఇవన్నీ మామిడి చెట్లు. మళ్ళా మామిడి చెట్లు, మామిడి చెట్లు, పూత పూత ఉన్నటువంటి మామిడి చెట్లు. నా రిక్వెస్ట్, ఒక్కసారి మీరు కొనకున్నా పర్వాలేదు, కానీ ఈ సైట్ విజిట్ చేయండి. విజిట్ చేసినట్టయితుంటే ఇందులో మీరు పూర్తిగా వీడియో చూసినా చూడకపోయినా ఈ పూల సీన్ వచ్చే వరకు మాత్రం ఖచ్చితంగా చూడండి. నేను మీరు ఆల్రెడీ కొనకపోయినా ఇక్కడికి వచ్చి చూసినట్టయితే మాత్రం ఖచ్చితంగా మీరు ఒక నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ నేను ఆ, దీన్ని అంటే రేటు కూడా ఎయిటీన్ థౌజండ్ చెప్తున్నారు, నెగోషియబులే. మనం ఎయిటీన్ థౌజండ్ ఇప్పుడు అవుతుంది. ఈ వర్క్ అంతా అయినాక మాత్రం చాలా హైక్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి రేటు గురించి ఆలోచించకుండా ఒక్కసారి విజిట్ చేయండి. నా వీడియోలో ఉన్నటువంటి బలం ఏందో గమనించండి. నేను మనస్ఫూర్తిగా మీరు ఇక్కడికి రావాలని, దీన్ని విజిట్ చేయాలని కోరుకుంటూ నేను మీ బాబురావు కృతజ్ఞతలతోటి.